Hi friends, నేను Haritha Kommuri, dietitian, sims hospital, Vijayawada. 9246564004 ఈ నెంబర్కి మీరు నన్ను కన్సల్ట్ చేయొచ్చు. ఓకే, ఏంటి ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ అని మీరు ఆలోచిస్తూ ఉంటుంటారు. ఓకే, చాలామంది I'm diabetic, I'm hypertensive ఇలా చెప్తూ ఉంటారు. అంటే నాకు ఈ ప్రాబ్లమ్ని నా ఐడెంటిటీ అన్న మార్చేస్తున్నారు. అంటే నా పేరు హరిత, నా పేరు అనేది నాకు ఐడెంటిటీ ఉంది, నేను ప్రొఫెషన్ ఉంది, నా ఆక్యుపేషన్ ఇది, నా ప్రొఫెషన్ ఇది అని చెప్పుకుంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది. కానీ I'm diabetic, I'm hypertensive, I'm ఇలా డిజీజ్ని మన ఐడెంటిటీగా మార్చుకోవడమే కరెక్ట్ కాదు. మనం డయాబెటిక్ కాదు, I have diabetes, నాకు డయాబెటీస్ ప్రాబ్లం ఉంది, నాకు షుగర్ ప్రాబ్లం ఉంది అలా చెప్పుకోవాలి. అంటే ఆ డిజీజ్ని మనం కొంచెం దూరంగా పెట్టినట్టు, డిజీజ్ని మనల్ని అంటించుకోకూడదు. ఏంటి మేడం ఇట్లా మాట్లాడుతున్నారు, డయాబెటీస్ వచ్చినప్పుడు ఇంకా అది లైఫ్ లాంగ్ డిజీజ్ ఉంటుంది, మనకు అది పోనే పోదు అని అనుకుంటుంటారు. అంటే ఇంకా షుగర్ తినొద్దన్నారు, ఇంకా మనం ఏం తింటాం, మనం బయటికి ఎక్కడికి వెళ్తాం, ఏం చూసినా అన్నిట్లో షుగర్ ఉంటుంది, మనం ఏం తినలేకపోతాం అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు తినాల్సిన క్వాంటిటీ, ఎలాంటి టైమ్స్లో తినాలి, తిన్నాక ఎలా వర్కౌట్ చేయాలి, మీ మెటబాలిజం ఎలా ఉంటే మీకు షుగరు కంట్రోల్లో ఉంటుంది అని అన్నీ మా డైట్లో మీకు చెప్తూ ఉంటాం అన్నమాట. సో డయాబెటీస్ ఉన్నవాళ్ళు అసలు వర్రీ అవ్వక్కర్లేదు. డయాబెటీస్ అనేది మనకి ఇన్సులిన్ ప్రొడక్షన్ అవ్వక, అంటే ఒక రకం ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వక మన బాడీలో షుగర్ డైజెస్ట్ అవ్వట్లేదు, అంటే బ్లడ్ షుగర్ డైజెస్ట్ అవ్వట్లేదు. ఇంకో రకం ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కూడా అంటే మనకి ఇన్సులిన్ని యాడ్ చేయనివ్వకుండా మన బాడీ లైఫ్ స్టైల్ డిసీజెస్ మనని వర్క్ చేయనీయకుండా ఆపుతుందనమాట. అలాంటి వాటి వల్ల కూడా మనకి డయాబెటీస్ వస్తుంది. సో ఈ డయాబెటీస్తో మనం ఎలా డీల్ చేయాలి, ఎలా డీల్ చేస్తే మనం తక్కువ మెడిసిన్స్ వాడగలుగుతాం అని అనుకోవచ్చు. సో చాలామందికి ఏంటంటే డయాబెటీస్ ఉన్నా కానీ పట్టించుకోకుండా షుగర్ తినేస్తూ ఉంటారు. షుగర్ అనేది ఏం చేస్తుంటే డైరెక్ట్లీ అబ్జార్బ్ అయిపోతుంది. ఇలా తినగానే అది వెంటనే మన బ్లడ్లోకి కలిసిపోతుంది. బ్లడ్ షుగర్ వెంటనే రైజ్ అయిపోతుంది. బ్లడ్ షుగర్ వెంటనే రైజ్ అయిపోతుంది అంటే మీ డాక్టర్స్ చెప్పడం వినుంటారు, గ్లైసిమిక్ ఇండెక్స్ రైజ్ అవుతుంది, గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఫుడ్స్ అంటే GI foods, GI low glycemic index foods తినాలి అని చెప్తూ ఉంటారు మీకు. హై గ్లైసిమిక్ గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్స్ని తగ్గించి తినాలి, అలాగే తినకూడదు అని చెప్తారు. ఈ హై గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్స్లో మనకి స్వీటెస్ట్గా ఉన్నవి లైక్ షుగర్ కానీ, హనీ కానీ, జాగరీ కానీ, నెక్స్ట్ మనకి ఫుడ్స్లో వచ్చాయి లైక్ మ్యాంగో, బనానా, ఇలాంటి వాటిలో హై షుగర్ కంటెంట్స్ ఉంటాయి. సో హై షుగర్ కంటెంట్స్ని మనం డైరెక్ట్గా తీసుకోకూడదు. డైరెక్ట్గా అంటే మనం ఖాళీ పొట్టతో, అంటే ఎంటీ స్టమక్తో, ఆల్రెడీ ఆకలితో ఉన్న మన బాడీకి డైరెక్ట్గా ఇలాంటి ఫుడ్స్ని ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వెంటనే బ్లడ్ షుగర్ పెరిగిపోతుంది. బ్లడ్ షుగర్ పెరిగిపోగానే దాన్ని మనం కదలకుండా కూర్చుని తినగానే అటు ఇటు రెస్టింగ్, కదలకుండా రెస్టింగ్గా ఉండిపోతారు. ఆ రెస్టింగ్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ షుగర్, బ్లడ్ షుగర్ అనేది మనకి తగ్గాలి కాబట్టి డాక్టర్స్ మనకి షుగర్ మెడిసిన్స్ ఇస్తారు, షుగర్ తగ్గడానికి మెడిసిన్స్ ఇస్తారు. ఆ మెడిసిన్స్ వల్ల ఏమవుతుందంటే ఈ షుగర్ అనేది బ్లడ్లోంచి తన ప్లేస్ని మార్చుకొని వేరే పార్ట్స్ ఆఫ్ the బాడీకి మారిపోతూ ఉంటుంది. మీరు చూసే ఉంటారు, షుగర్ ఉన్నవాళ్ళు అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు అరికాళ్ళు పుళ్ళు పడతాం కానీ, బ్రెయిన్లోకి వెళ్తే కనుక బ్రెయిన్ ప్రాబ్లం లైక్ అల్జీమర్ రావడం కానీ, అలాగే పుండు ఎక్కడైనా దెబ్బ తగిలిందంటే వెంటనే తగ్గకుండా బ్లడ్ బ్లీడింగ్ అవ్వడం కానీ, అలా ఏ ఏ ప్రాబ్లం అంటే ఎక్కడికి వెళ్ళి డిపాజిట్ అయితే అక్కడల్లా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. సో ఇలా ప్రాబ్లం క్రియేట్ అవ్వకూడదు, మనకి ఆ బ్లడ్ షుగర్ అనేది బాడీ పార్ట్స్లోకి వెళ్ళకూడదు. But then too it should be converted into energy. మనం దాన్ని ఎనర్జీ కింద మార్చేసుకున్నాం అనుకోండి, అది మనకి ప్రాబ్లమే క్రియేట్ చేయదు. అలాగా అని మనం లో గ్లైసెమిక్ ఫుడ్స్, లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ని తీసుకున్నాం అంటే వెంటనే షుగర్ రైజ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. కొంచెం మెల్లిగా షుగర్ రైజ్ అయినా కూడా దాన్ని మనం కొంచెం యాక్టివ్గా ఉంటూ అటు ఇటు కదులుతూ కొంచెం మూమెంట్ చూపిస్తూ ప్రతి గంటకు ఒక 10 నిమిషాలు కదులుతూ ప్రతిదీ ఏదైనా తిన్నాక కొంచెం మూమెంట్ చూపిస్తూ ఉంటే మనకి అది బ్లడ్ షుగర్ అనేది ఎనర్జీ కింద కన్వర్ట్ అయిపోయి మనకి షుగర్ పెరగకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే మీ మెడిసిన్ డోసేజ్ కూడా తగ్గిపోతుంది, తర్వాత కొన్నాళ్ళ దాకా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో మీరేం చేస్తూ ఉంటారంటే చాలామందికి ఏంటంటే షుగర్ ఫుడ్స్ తినాలి అని కోరిక ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? షుగర్ ఫుడ్స్ అంటే మనకి ఫ్రూట్స్లో కానీ వెజిటేబుల్స్లో కానీ స్వీట్గా, లైట్గా స్వీట్గా ఉండే ఫ్రూట్స్ కానీ, యాపిల్ ఉంది స్వీట్ ఉంటుంది, ఫ్రక్టోజ్ లాంటి షుగర్ అలా ఫ్రూట్స్లో ఉంటూ ఉంటుంది. సో యాపిల్, గోవా, కొంచెం ఆరెంజెస్, పొమగ్రెనేట్, మనకి fruits like papaya, musk melon, water melon, ఇట్లాంటి ఫ్రూట్స్ అన్నీ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి మినరల్స్ క్వాంటిటీ బాగా ఉంటుంది, యాంటీ టాక్సిన్స్ ఫ్లష్ అయిపోవడానికి హెల్ప్ అవుతుంది, యాంటీబాడీస్ మనకి బాగా డెవలప్ అవుతాయి. నెక్స్ట్ ఇవి ఈ షుగర్ క్వాంటిటీ అనేది తొందరగా రైజ్ అవ్వదు. ఇప్పుడు ఒక బిగ్ యాపిల్ తీసుకున్నారు, 50 నుంచి 70 క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది. సో కానీ మనకు స్టమక్ కొంచెం ఫుల్ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. సో మీరు అలాంటి ఫుడ్స్ తిని ఆ తర్వాత మీరు కొంచెం ప్రాసెస్ ఫుడ్ అంటే కుక్ చేసిన ఫుడ్ తిన్నారనుకోండి, మీకు రైజ్ హై గ్లైసమిక్ ఇండెక్స్ తొందరగా రాదనమాట. బ్లడ్ షుగర్ తొందరగా పెరగదు. తొందరగా పెరగపోయేసరికి మనకి స్లోగా మనం ఎనర్జీ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. సో రోజు డైలీ ఒక ఫ్రూట్ తినటం మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. డైరెక్ట్లీ మనం వండిన ఫుడ్ తినకుండా ఏదైనా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ముందు కొంచెం సర్వింగ్ తీసుకొని ఆ తర్వాత మనం ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఏదైనా కుక్ చేసిన ఫుడ్ తిన్నామనుకోండి, ఈ వెంటనే ఇందులో ఫైబర్ క్వాంటిటీ బాగా ఉంటుంది ఫ్రూట్స్లో కానీ వెజిటేబుల్స్లో కానీ. ఈ ఫైబర్ కూడా మనకి ఏంటంటే హెల్ప్ చేస్తుంది స్లోగా అబ్జార్బ్ చేసుకోవడానికి షుగర్ని. సో అది అడ్డుగా నిలబడుతుంది అనమాట. సో మనం తొందరగా బ్లడ్ షుగర్ పెరగకుండా హెల్ప్ చేస్తుంది. మీకు అంతగా స్వీట్ తినాలనిపిస్తే ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, బ్లూబెర్రీస్ ఉన్నాయి, అవి మనకి హెల్ప్ చేస్తాయి. బాగా విటమిన్స్ ఉంటాయి అందులో, B6, B12, calcium, phosphorus ఇట్లాంటివి మనకి బ్లూబెర్రీస్లో కానీ, ఫ్రూట్స్ లైక్ అవకాడోస్ కానీ, లిచ్చీస్ కానీ, ఇలా బెర్రీ టైప్స్ కొంచెం క్రాన్బెర్రీ, రాస్బెర్రీ ఇట్లాంటి ఫ్రూట్స్ కూడా అప్పుడప్పుడు లైక్ ఆప్రికాట్స్ విటమిన్ బి కాంప్లెక్స్లో దాదాపు అన్ని vitamins B1, B2, B6, B12, riboflavin everything ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఆప్రికాట్స్ కానీ, అంటే డైలీ అన్ని స్వీట్ ఫ్రూట్స్ తినకూడదు. డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం హై క్వాంటిటీ ఆఫ్ క్యాలరీస్ ఉంటాయి. సో ఒక టైపు, ఒకరోజు బ్లూబెర్రీ తిన్నారు, ఒకరోజు ఆప్రికాట్ తిన్నారు, ఒకరోజు మనం ఫిగ్ తిన్నాము, ఒకరోజు డేట్స్ ఒక 2 అలా తిన్నాము, ఒకరోజు ఎలాంటి ఏదో ఒకటి స్వీట్ అనేది, స్వీట్ డ్రై ఫ్రూట్ అనేది తిని మన షుగర్ డైరెక్ట్గా పెరగకుండా హెల్ప్ చేసుకోవచ్చు, షుగర్ క్రేవింగ్ని సాటిస్ఫై చేసుకోవచ్చు. Thank you.